తర్వాత 6 నెలల తర్వాత రాజంపేటలో ఒక శూన్యత ఉంది. ఇక్కడ ఏంటంటే కార్యకర్తలకు ఎలక్షన్లో ఎవరైతే పనిచేస్తారో ఆ కార్యకర్తలకి ఒక అభద్రతా భావం ఎక్కువ. ఇక్కడ కార్యకర్తలకి ఆ రెవెన్యూ సమస్యలు, పోలీస్ సమస్యలు, మరి వాటిల్ని అధిగమించేటట్టు చేసే ఆ నాయకుడు లేక ఎన్ని కష్టాలు వచ్చాయి. వారందరికీ కూడా ఇవాళ ఈ రూరల్ అధ్యక్షుడు పిలుపు మేరకు, మా అందరి పిలుపు మేరకు ఈరోజు ఇంతమంది కార్యకర్తలు వచ్చారు. వాళ్ళల్లో ఒకటే ఒక భరోసా నింపగలిగారు. ఈ సమస్యలను అధిగమించడానికే మనం ఫోకస్ అటెన్షన్ పెడతాం. అందులో రాజంపేట మిగిలిన ప్రజానీకం కూడా చాలా మంది బాధపడుతున్నారు. జిల్లా కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి, తెగిపోయిన డ్యామ్ని నిర్మించాలి. ఇటువంటి ప్రజా సమస్యలను పక్కన పెట్టి రాజకీయాలకి మళ్ళా తెరలేదు. ఇప్పుడు ప్రస్తుతం నాయకులకు ఒకటే చెప్తున్నాను నేను, రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే పార్టీ కష్టపడి చేశారో, ఎవరైతే ఆ పార్టీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చారో వారికి ఆ భద్రత కల్పించాలి, ఆ కుటుంబాలకు న్యాయం జరగాలి. ఆ తర్వాతనే రాజకీయాల గురించి మాట్లాడాలి. రాజంపేటలో దీనిపైన ఫోకస్ పెట్టాలని నాయకులకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. వీటిల్లంటే వాళ్ళు చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు నాయకులు, కార్యకర్తలు. వాటిలన్నింటినీ కూడా త్వరలో అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి వాటిని అధిగమించేటట్టు చేస్తామని హామీ.